ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వాక్యములో ఏముందంటే, ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ఉండండి.
శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించు.
ఓకే అబ్బాయి, ప్రేమతో
ఒకరినొకడు సహించుచు
మీ ఇద్దరు ఒకరినొకరు ఏం చేసుకోవాలి?
సహించుకోవాలి.
దేంతో?
ప్రేమతో.
అంతేగాని దిశ చట్టం కింద కేసు పెట్టిద్దని కాదుగా. స్తోత్రం చెప్పాలి. దిశ కింద కేసు పెట్టిద్దాన్ని ఎట్లా ఒకటి సర్దుకొని వెళ్ళటం కాదు. అసలు అది ఎట్టి పరిస్థితుల్లో పొసకని సమాధానం. పొసికే సమాధానం ఏమిటంటే ప్రేమతో ఒకరిని ఒకరు సహించుకోవాలి. ప్రియులారా, మీరు గమనించితే కుటుంబాలలో ఆశీర్వాదం రాకపోవడానికి అసమాధానమే కారణం అంటారు నేను. మీరేమంటారు? స్తోత్రం చెప్పండి. ఈ ఐక్యత లోపించడానికి కారణం ఏమై ఉంటుందంటారు? కుటుంబంలో ఐక్యత ఎక్కడుంటుందో అక్కడ ఆశీర్వాదము, శాశ్వత జీవము, నిత్య జీవం ఉంటుందన్నాడు. ఇప్పుడు మన కుటుంబాల్లో భార్యాభర్తల మధ్యలో కావచ్చు, అత్తాకోడల మధ్యలో కావచ్చు, అన్నదమ్ముల మధ్యలో కావచ్చు, అక్క చెల్లెళ్ళ మధ్యలో కావచ్చు, చివరికి తల్లి పిల్లల మధ్యలో కావచ్చు, తండ్రి పిల్లల మధ్యలో కావచ్చు, ఐక్యత లోపించడానికి కారణమేమై ఉండొచ్చు అంటారు. ఒకసారి గమనిద్దామా? చెప్పమంటారా? స్తోత్రం చెప్పగలరా ఒకసారి? హల్లెలూయా. నేను 2-3 మాటలు ఊరికే జ్ఞాపకం చేస్తాను. ప్రేమ ఎక్కడ లోపిస్తుందో అక్కడ ఐక్యత లోపిస్తుంది. ఫస్ట్ ప్రేమ ఎప్పుడైతే తగ్గిపోయిద్దో ప్రతిదానికి తప్పు పట్టేసుకుంటాం. చిన్నదైనా పెద్దదైనా తప్పుగానే కనిపిస్తుంది, అన్నా కానీ తప్పు పడతాం. చిన్న లోపమైన తప్పే, ఇష్టమైతే కష్టమనైనా భరిస్తాం. ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో ఐక్యత లోపిస్తే దరిద్రం వచ్చినట్టు కొంపకి. ఇప్పుడు ఐక్యత లోపించడానికి కారణం ప్రేమ లోపమని గుర్తుపెట్టుకోవాలి. ఎంతమందికి అర్థమవుతుందా? హల్లెలూయా. లేదు బ్రదర్, నా భార్యని నేను ప్రేమిస్తున్నా అన్నటువంటి వారి చేతులు ఎత్తండి. కుర్చీల్లో చాలామంది ఎత్తలేదు. అయ్యో, నేను ప్రేమిస్తున్న సంగతి నా భార్యకే తెలుసులే పాస్టర్ గారు, చేతులు ఎత్తాల్సిన అవసరం లేదు. అమ్మ వాళ్ళు ఇటు కూడా ఎత్తలేదు, కానీ ఒకళ్ళు ఎత్తారేమో నాకు కనిపించట్లేదు ఇంత దూరంలో. నా భర్తను ప్రేమిస్తున్నాను అన్నటువంటి వారి చేతులు ఎత్తండి.
అంతసేపు ఎక్కడెత్తామని చేతులు దించేశారండి. హల్లెలూయా. ఉదయం 6 గంటల నుండి, ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ప్రభు అలాగే చేతులు చాపించాడు సిలువలో. రెండు సెకండ్లు చేతులు ఎత్తండమ్మంటే, ప్రేమించాములే పాస్టర్ గారు, ప్రేమించాములంట. ప్రేమ ఉంటే నీ భర్త ఎడల ఆయన నాయకత్వాన్ని నువ్వు స్వీకరించి లోబడతావు. మీకు అర్థమవుతుందా? ప్రేమే ఉంటే నా భర్త తీసుకున్న నిర్ణయం మంచిదని నమ్ముతావు. స్తోత్రం చెప్పాలి. నా భర్త మాటకు నేను లోబడాలని లోబడతావు. ఎంతమందికి అర్థమవుతుందో? ఇలాంటి ఎందుకు వినపడవు? చెవుడు వెంటనే చెవుడు వచ్చింది. భర్తకు లోబడమ్మా, యజమానునికి లోబడమ్మా, తనని యజమానునిగా స్వీకరించమ్మంటే వెంటనే వెంటనే చెవులు మూతపడతాయి. ఏంటో. హల్లెలూయా, స్తోత్రం చెప్పు ఒకసారి. నేను అంటాను, అన్నయ్య లోబడతాను కానీ ఆ నాయకుడు మంచోడు కావాలి కదా. నిజమే, ఇట్లా కూడా ఉన్నారు. ఎప్పుడైతే నాయకత్వములో లోపం వస్తుందో అప్పుడు పిల్లలు లోబడరండి, భార్య కూడా లోబడరు. పొరపాటులను లెక్క చేయరు. పురుషులైనటువంటి వారు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే దేవుడు నిన్ను తలగా నియమించాడు. నిన్న మంచి మాట చూపించాడు అన్న. హల్లెలూయా. ఎప్పుడు చదువుకునే మాటే, నిన్న కొంచెం ఆలోచించాను నేను దాని గురించి. స్త్రీకి శిరస్సు భర్తట, ప్రభు చెప్పిన మాట అది, దేవుని వాక్యం అంగీకరించిన మాట. నీకు శిరస్సు నీ భర్త అయితే భర్త చెప్పినట్లు వినాలి. మైండ్ చెడిపోయిందనుకో, మీకు అర్థమవుతుందా? శిరస్సు చెడిపోయిందనుకో ఏం చేసిద్దో దానికే తెలియదు. శిరస్సు ఎప్పుడైతే చెడిపోయిందో ఏం ఆలోచన ఇచ్చిందో దానికే తెలియదు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు మైండ్ పాడైపోయిందనుకో, మేము అదే ఊర్లో మహబూబాబాద్లో ట్రైన్ ఎక్కడానికి ఉన్నాం. ట్రైన్ ఎక్కడానికి ఉంటే ట్రైన్ వస్తుందంటే మేము ఆ ప్లాట్ఫారం మీద నిల్చున్నాం. ఒక పిచ్చోడు ఇలా గుప్పిడి పెట్టాడు, గుప్పిలు పట్టుకున్నాడు. మేము పిచ్చోడు ఎంత దూరంలో ఉన్నాడు అనుకున్నాం. కబా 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 పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ నా పక్కన అప్పుడు యెహోషువ ఎవరో ఉన్నారు, నువ్వు కూడా ఉన్నావు. కబా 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 వచ్చి ఇలా అన్నాడండి. ఇలా అనేసరికి అయిపోయాడు రా నేను అనుకున్నాను. మా యెహోషువ గుద్దమ్మడ పడిపోతాడు అనుకున్నాను.
ఇలా వెళ్ళాడు. మరి ఆహా ఏం తప్పిందిరా బాబు అంటే అక్కడికి వచ్చిన తర్వాత ఆడు గుద్దాలని వచ్చాడు, దేనికి వచ్చాడు, కానీ మైండ్ టప్పు తిరిగి వెళ్ళిపోయాడు. గుండెలు పీల్చుకొని ఇక అప్పటి నుంచి వాడు ఎటు వస్తున్నాడా అని గమనిస్తూ తిరిగాం, గుండెల్లో గుప్పిట్లు పెట్టుకొని. అంటే ఇప్పుడు వాడికి ఏం చెడిపోయింది? ఏం చెడిపోయింది? మైండ్ చెడిపోయింది. తాగి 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 ఒక్కొక్కడికి మైండ్ చెడిపోయి నా దగ్గర తీసుకొని వస్తుంటారు. తీసుకో పాస్టర్ గారు అక్కడున్నారు, నలుగురు ఉన్నారు, నలుగురు ఉన్నారు పాస్టర్ గారు. ఎక్కడరా? అదేనన్నా మరేమో ఆయనకి ఎవరో చేశారన్నా కనపడుతున్నారు అన్నారు, అక్కడ నలుగురు ఉన్నారు అంట. నీ మొహం కదూ, ఆడికి తాగి తాగి బుర్ర చెడిపోయింది. బుర్ర చెడిపోయి అక్కడ నలుగురు కనపడతారు, ఇక్కడ నలుగురు కనపడతారు, అటు నుంచి ఎవడో వచ్చినట్టు కనపడిద్ది. పిచ్చిదానా, వీడికి ముందు మందు మానేస్తే ఆడి మైండ్ బాగుపడిద్ది. మందు ఎక్కువ తాగినోడికి భార్య మీద అనుమానం వచ్చిందని, ఎక్కువగా అనుమానం ఉంటుందని ఈ మధ్య పేపర్లో సర్వే చేసి రాస్తే నేను చదివాను, బుర్ర పాడైపోయిందని చదివాను. పాక ఫుల్లుగా మందు తాగేవాడికి భార్య అంటే చచ్చ అనుమానం అంట. అదేం దయ్యం? వినండి జాగ్రత్తగా, దయ్యం లేదని నేను చెప్పట్లేదు. వీడి తల చెడిపోయింది, పిల్లల మాట వినట్లేదు, భార్య మాట వినట్లేదు. నువ్వు క్రీస్తు సన్నిధిలో దేవుని మార్గములో కానీ నిలబడితే, దేవుని మార్గములో రాగలిగితే నీ భార్య ఫలించే ద్రాక్షవల్లిగా ఉంటుంది. నీ పిల్లలు నీ భోజన బల చుట్టూ నీ సరిహద్దుల్లో నీ మాట వింటారు. అప్పుడు నీ నాయకత్వాన్ని వాళ్ళు అంగీకరిస్తారు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నువ్వు గుడ్లు రుంచే వాళ్ళు గుడ్లు రుంచారు. ఎన్నాళ్ళు గుడ్లు రుంచావు? ఎన్నాళ్ళు కర్ర తీసుకుంటావు? ఒక రోజున నిన్న ఒక అమ్మాయి చెబుతుంది, నిద్రపోయాడంట పిల్లగాడు, ఆమె దాన్ని నిద్రపోయాడు. నిద్రపోయిన వెంటనే రాడ్డు తీసుకొని టాపును కొట్టింది. ఇక్కడ నిద్రలో కొట్టేసరికి బుర్రపోయి పై చూశాడు. ఓ ఏంది కొడుతున్నావు అన్నాడంట. రెండు దెబ్బలేసింది రాడుతో, దెబ్బకే పడిపోయాడు. చచ్చిపోయింది అనుకుంది పిల్ల, లేదంటే ఇంక రెండు దెబ్బలైతే పోయేవాడే. ఏంటమ్మా ఎందుకు కొట్టావంటే అంటదే, ఈడు బ్రతుకుంటే నన్ను చంపేస్తాడని అనుమానం వచ్చిందండి. మీకు అర్థమవుతుందా? ఈడు బ్రతుకుంటే నన్ను చంపేస్తాడు. ఎందుకింత పగ వచ్చింది వీరి మధ్యలో? ప్రేమ లోపం, నాయకత్వం లోపం. ప్రియులారా మీరు గమనించండి. ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఎప్పుడైతే భార్య పిల్లలు తిరుగుబాటు చేస్తారో ఆ కుటుంబంలో ఐక్యత లేదు కదా. తిరుగుబాటు స్వభావం, ఒక యజమానుడి మీద తిరుగుబాటు, అత్త మీద కోడలు తిరుగుబాటు, లేదా భర్త మీద తిరుగుబాటు. ఈ తిరుగుబాటు ఎక్కడ ఉంటుందో ఆ ఇల్లు ఆశీర్వాదించబడడానికి వీలు లేదు. తనకు తానే వ్యతిరేకంగా లేచిన ఏ ఇల్లు నిలవదు, ఏ రాజ్యము నిలవదంటాడు. నేను మీకు అందరికీ చేతులు జోడించి చెప్పే మాట ఏమిటంటే, దయచేసి సమాధానముగా కుటుంబంలో బ్రతకడానికి ప్రయత్నము చెయ్యండి, దాని కొరకు ప్రయాసపడండి. స్తోత్రం చెప్పగలరా?
హల్లెలూయా. సమాధానంగా ఎలా బ్రతకాలో అదే అర్థం కావట్లేదు అన్నయ్య. నేను ఒక చిన్న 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 చిట్కాలు చెప్పనా? చెప్పమంటారా? హల్లెలూయా. కుటుంబం అంతా కలిసి ఎంతమంది భోజనం చేస్తున్నారు? ఒకేసారి కలిసి ఎంతమంది భోజనం చేస్తున్నారు? చేతులు ఎత్తాలి. అది అది ఊరికి ఎత్తమని కాదు నేను అంటుంది, కలిసి చేసేవాళ్ళు చేతులు ఎత్తండి. బా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, నిండారుగా దీవించునుగాక. అలా చేయని దయ్యాలారా వినండి. తల్లి భోజనం పెట్టేటప్పుడు, తండ్రి భోజనానికి వచ్చినప్పుడు భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు అన్నాడు. దయ్యం మిమ్మల్ని మోసం చేస్తుంది. కుటుంబం అంతా కలిసి భోజనం చేసినప్పుడు మీకు సమాధానం వస్తుంది. ఆ సమాధానము చూసి దుష్టుడు పారిపోతాడు. ఇంకొక మాట చెప్పనా? కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేస్తే సమాధానం వస్తుంది. హల్లెలూయా. ఆ సమాధానముల నుండి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఎంతమందికి అర్థమవుతుందండి? హల్లెలూయా. ఐక్యతను కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా ఒకరు బలహీనులైనప్పుడు శ్రద్ధ తీసుకున్నట్టు వలన ఐక్యత వస్తుంది. శ్రద్ధ తెలుసు కదా, అదే అదే లేసిద్దులే, అదే సచ్చిద్దులే, అదే పోయిద్దులే అనుకోవద్దు. ఆయనే లేస్తాడులే, ఇప్పుడేముంది ఇంకా దాడి బ్రతుకు. నువ్వు ఎవరికి వ్యతిరేకంగా లేస్తున్నావు? ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ఖచ్చితంగా కలిసి ఉండండి, అప్పుడు ఆశీర్వాదం వస్తుంది. తిరుగుబాటు చేయకండి. నాయకుడి మీదో, తల్లి మీదో, తండ్రి మీదో మీకు చేతులు జోడించి బ్రతిమలాడుతున్నాను. ఈ రోజున కుటుంబాలు విడిపోవడం వలన, ఐక్యత లేకపోవడం వలన దుష్టుడు ప్రవేశిస్తున్నాడు, దుష్టుడు ప్రవేశిస్తున్నాడు.